సభాయ నమః. అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాచ శతం వసంతాన్. అంటే 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా సుఖప్రదంగా జీవించాలి. అంటే భూమి మీద ఉన్న ప్రతి మానవుడు నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలి. ఇది మనకి వేదం చెప్పిన వాక్కు, వేదవాక్కు. ఎలా జీవిస్తే మనం 100 ఏళ్ళు హాయిగా, సంతోషంగా, సుఖంగా, ఏ అనారోగ్యం లేకుండా జీవిస్తామో ఆ కంటెంట్ అంతా మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉంది. సో మనం ఏంటంటే ప్రకృతిలో ఉంది. ముందుగా మన ప్రకృతి మాతకి నమస్కారం చేసుకుందాం. అంతా ప్రకృతిలోనే ఉంది. ప్రకృతికి దగ్గరగా ఉంటే మనం సెంచరీ కొట్టేస్తాం. ప్రకృతికి దూరం అయిపోతే మనం హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేయం. ఇప్పుడు జరుగుతుంది అదే. పూర్తిగా ప్రకృతిని మర్చిపోయి, మన జీవన విధానాన్ని మర్చిపోయి, మనం సుఖం సుఖం అనుకుంటూ మన సమాధానాలు మనమే కట్టేసుకుంటున్నాం. అలాగా అతి సున్నితంగా మనం సున్నితం అయిపోయాం. ఎక్కడ చిన్న నొప్పి తగిలితే, చిన్న రాయిబెడ్డ గుచ్చుకున్నా సరే ఏమైపోద్దో అన్న భయంతో అసలు నేల తల్లిని టచ్ చేయకుండా, అసలు పాదం స్పర్శించకుండా రాళ్ళు వేసుకుని, గ్రానైట్లు మార్బుల్ వేసుకుని, వాటి మీద మళ్ళీ చెప్పులు వేసుకుని, అసలు భూమిని అంటే నేల విడిచి సాము అన్నట్టు మనం సాము చేస్తున్నాం. అందుకే మనకి ఇబ్బందులన్నీ. సో ఏంటంటే ఇప్పటికీ ప్రకృతి ఎక్కడికి వెళ్ళిపోలేదు, ప్రకృతి ఇక్కడే ఉంది. ప్రకృతి మనకి ఇవ్వడానికి ఎంతో ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, మనం ఉపయోగించుకోవాలి అంతే. సో అలాంటి అవకాశం ఇప్పుడు వచ్చింది మనందరికీ. చాలా సంవత్సరాల తర్వాత నాకు తెలిసి, నేను అనుకుంటున్నాను మీ అందరికీ, నాకు కూడా చాలా సంవత్సరాల తర్వాత నిజంగా ప్రకృతిలో జీవించడం అంటే ఏంటో, ప్రకృతిని ఎలా మనం ప్రకృతిని ఎలా మనం ఉపయోగించుకుంటామో, ప్రకృతి మనకి ఏమిస్తుందో, ఏం తీసుకోవాలో అది తెలుసుకునే సందర్భం, సమయం ఏర్పడింది మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుగారి దయ వల్ల. మామూలుగా సాధ్యం కాదు. ఆయన వస్తానంటే కదా మనం అందరం వచ్చాం. ఆయన రాకపోతే మనం ఎందుకు వస్తాం ఇక్కడికి, ఈ మారుమూలకి? ఇది ఒక సాహస యాత్ర. ఇప్పుడు ఎక్కడ ఏ ఏ ఏ కార్యక్రమానికైనా ఎక్కడ వెళ్ళిపోగలం ఈజీగా మనం. కానీ ప్రకృతి వరే రావాలంటే ఒక సాహసం చేయాలి, మహాసాహసం అన్నమాట. అయితే ఇప్పుడు దాకా మనం జీవించాం, చాలా కార్యక్రమాలకు వెళ్ళాం, చాలా చోట్లకి వెళ్ళాం, చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు పాల్గొన్నాం, చాలా వసతులు బాగా ఏర్పాటు చేశారు చాలా చోట్ల.
అవన్నీ సిటీకి దగ్గరగానో సిటీలోనో జరిగాయి. అక్కడ ఏర్పాటు చేయడం పెద్ద కష్టం కాదు, డబ్బులుంటే క్షణాల్లో ఏర్పాటు చేయొచ్చు ఎలాంటి వసతులైనా, అంటే కృత్రిమంగా. ఇక్కడ డబ్బులున్నా ఏర్పాటు చేయలేని పరిస్థితి. సెల్ ఫోన్లు ఉండవు, ట్రాన్స్పోర్ట్ ఉండదు. ఏదైనా ఒక మేకు మర్చిపోయారనుకోండి, మళ్ళీ విజయనగరం వెళ్ళి రావాలన్నమాట. అంటే ఇక్కడ ఏ చిన్న చేయాలన్నా ఇంత ప్రకృతిలో ఏంటంటే ఇప్పుడు దాకా మనం నాలుగు గోడల మధ్యలో అన్నీ చాలా సుఖంగా, బాత్రూమ్ మన బెడ్రూమ్ పక్కనే బాత్రూము, ఎక్కడ ఒళ్ళు కదలకుండా ఇలా మనం పెంచుకొని నేల మీద కూర్చుని భోంచేసేవాళ్ళం. తర్వాత కొంచెం డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాం. ఇప్పుడు బఫేకి వచ్చేసాం, అంటే నిలబడి తినడానికి వచ్చేసాం. అసలు మన కాళ్ళు కీళ్ళు అనేవి పట్టేసి స్టిక్లు అయిపోయామన్నమాట. ఇక్కడ అన్నీ వంచేస్తున్నాం, మొత్తం అన్నీ వంచి మడతపెట్టి చక్కగా మళ్ళీ మన శరీరాన్ని పూర్వ వైభవానికి, సంపూర్ణ ఆరోగ్యానికి, ఇక్కడ ఏమీ మందు మాకు ఏం అక్కర్లా, చక్కగా ప్రకృతిలో జీవిస్తే అలా మీరు ఉంటే అవన్నీ వంగుతాయి అన్నమాట. అయితే సీతారాముల వనవాసం అని అందరికీ తెలుసు. 14 ఏళ్ళు వనవాసం చేశారని. వనవాసం అంటే మనం ఇంకా గుడారాలు వేసుకుని, పైన టార్పన్ వేసుకుని, వర్షం పడకుండా చుట్టూ నెట్ట కట్టుకుని, ఆ కింద గడ్డ వేసుకుని, దాని మీద ఫోమ్ షీట్ వేసుకుని, ఇది చాలా సుఖం, చాలా సుఖంగా ఉన్నట్టే మామూలుగా ఇక్కడైతే. ఇక్కడ గిరిజనులకి ఇది చాలా సుఖవంతమైన ఇంద్రభవనం అన్నమాట. అందులో కూడా మనం ఇబ్బంది పడతాం. అంటే మనం చాలా సుఖపడి ఉన్నాం కదా, ఇక్కడ రాగానే ఒక అట్మాస్ఫియర్ మారిపోతుంది. బాత్రూమ్ సరిగా ఉండవు. అంటే మనం ప్రకృతి దూరం అయిపోయాం అనమాట. సో ఏంటంటే మమ్మల్ని ముందుగా క్షమించాల్సింది ఏంటంటే మేము కొన్ని ఏర్పాట్లు సరిగా చేయలేకపోయాము. ఇది చాలా తక్కువ టైంలో 10 రోజుల్లోనే మేము ఇంత చిన్న మార్పు చేయగలిగాం. సో అవన్నీ ఖర్చు మాట ఎలా ఉన్నా మ్యాన్ పవర్ కావాలి. అవన్నీ కొంచెం లేకపోయినా ఏదో చేసాం. సో ఇది తర్వాత తర్వాత ఇంకా అభివృద్ధి అవుతుంది. కానీ అంటే నేచర్లో జీవించడం నేర్చుకోవడం కోసం ఇది ఒక పరీక్ష మీకు. 10 రోజులు ఇది అందరం సరదాగా చాలా నేర్చుకుంటాం, చాలా నేర్పుతాం. సో ఇక్కడ ఉన్న కార్యక్రమాలు అంటే ఎలా ఉన్నా ఈ ఏర్పాట్లలో మీకు కొన్ని కొన్ని విషయాలు తెలియదు, నేను చిన్న క్లుప్తంగా చెప్పేస్తాను, బోర్ కొట్టదు కదా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఫస్ట్ పడక.
నిద్రకి వస్తే ఏంటంటే గుడారాలు వేసాం, చుట్టూ నెట్టకట్టాం, పైన టార్పన్ వేసాం. వర్షం వచ్చినా ఒక చెనుకు కూడా వెళ్ళదు. కింద గడ్డి వేసాం మట్టి అంటుకోకుండా, దాని మీద ఫోమ్ షీట్ వేసాం. చక్కగా మీరు దుప్పటేసుకుని మీరు పడుకోండి హాయిగా. అన్నీ లైట్లు కట్టాం, వెలుతురు ఉంటుంది. ఇక భయం ఏంటంటే తేళ్ళు, జల్లు, చీమలు, పాములు అయినా వచ్చేస్తాయేమో అని భయం ఉంటుంది. ఎందుకంటే మనం చాలా సెక్యూర్డ్గా ఉన్నాం కదా ఇప్పుడు దాకా. చీమ కూడా దూరాన్ని అంత కట్టడాలు కట్టేసుకున్నాం మనం. అంటే మన పరిపూర్ణమైన గాలి కూడా రాకుండా కట్టేసుకున్నాం. అలాంటి దాంట్లో ఇరుక్కుపోయి ఉన్నాం. అంటే అదే మనం వైభవం అనుకుంటున్నాం. సో అలాంటి వైభవం నుంచి ఇక్కడ ఏంటంటే నేచర్ ఎప్పుడు కూడా మన థాట్, మన ఆలోచన బట్టే నేచర్లో అన్నీ మనకి రిఫ్లెక్ట్ అవుతాయి. ఇప్పుడు పాము ఉందనుకోండి, పాము ఉంటుందేమో అని కర్రపట్టుకెళ్తున్నాం అనుకోండి మనం, నిజంగా పాము కాటేస్తుంది. ఎందుకు? కనపడితే కొట్టేద్దాం మన మైండ్లో ఉంది కదా, పాము కనిపిస్తే కొట్టేద్దాం మన మైండ్లో ఉంది అంతే కదా, చంపేయాలని కదా మన థాట్. ఖచ్చితంగా కాటేస్తుంది. ఆ పామే కదా, దాని పని చేసుకుని మన పని చేసుకుంటాం అనుకుంటే దాని పని చేసుకుంటే మన పని మనం చేసుకుంటాం. ఇది ప్రకృతి ధర్మం అన్నమాట. అలా చీమైనా దోమైనా ఒకటి. ఇంకొక అద్భుతం ఏంటంటే ఈ ప్రకృతి వ్యాలీలో నేను చాలా సంవత్సరాలుగా తిరుగుతున్నాను, ఇప్పుడే కాదు దాదాపు 25 ఏళ్ళుగా తిరుగుతున్నాను నేను. ఈ ప్రకృతి వ్యాలీ ప్రాంతంలో నేను ఇప్పుడు వచ్చి ఓ పామును చూడలే, ఓ తేలుని చూడలే, ఓ జర్రిని చూడలేదు. నేను ఇక మల్లస్వామి కొండ మీద ఎన్నోసార్లు దుప్పటేసి పడుకున్నాను, ఎన్నో రాత్రులు. ఎక్కడ ఒకసారి అయితే నేను పడుకున్నాను ఇలాగా, ఆ వెనకాల పెద్ద రాయి ఉంటే 4 బార్ల తాచుపాము శుభ్రంగా రాయి చుట్టుకుని పడుకుంది. నేను పొద్దున్న లేచేటప్పటికి అక్కడ పాము దాని కోసం విడిచి వెళ్ళిపోయింది అనమాట. అది మార్నింగ్ అప్పుడే వెళ్ళిపోయింది. వెళ్తుంటే చూశాను నేను. అంటే అది 3 రోజులు అక్కడే ఉంది, నేను 3 రోజులు అక్కడే ఉన్నాను. ఏం చేయలేదు, ఏం చేయదు. మన థాటే, మన ఆలోచనే మన ప్రమాదం. కాబట్టి ఇక్కడ ఏమీ జరగదు, చాలా హ్యాపీగా ఉండొచ్చు, అద్భుతంగా ఉంటుంది. మీరు ప్యూర్ ఆక్సిజను మీరు ఇప్పుడు వచ్చి మీరు పుట్టిన తర్వాత పీల్చి ఉంటారు నాకు తెలుసు. ఇక్కడ అన్నీ ప్యూర్ ఆక్సిజన్, ప్యూర్ మట్టి మీద నడుస్తాం. సో ఏంటంటే ఇక్కడంతా అద్భుతమైన వాతావరణం, మామూలుగా మా దృష్టిలో అయితే అద్భుతమైన వాతావరణమే. సో మీరు అద్భుతంగా ఫీల్ అయ్యి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ చెప్పండి, ఇంకా ఏర్పాట్లు ఏమైనా చేద్దాం. అయితే ఇక్కడ భోజనాల విషయానికి వద్దాం. భోజనాలు చాలా ఘనంగా ఏర్పాటు చేశారు మా గురువుగారు, ఆయన స్పాన్సర్ పెద్ద ఆయన, అద్భుతం. అసలు ఈ ఈ అడవి ప్రాంతంలో నిజమైన అన్నదానం అంటే ఇదే. ఇక్కడ ఆకలేస్తే మనం పిజ్జాలు బర్గర్లు తెచ్చుకున్నాము, స్విగ్గీలకి వాటికి ఆర్డర్ పెట్టినా రావు. అంటే కడుపు మాడిపోద్ది. ఇక్కడ కడుపు మాడేవాడికి అన్నం పెట్టడం అన్నదానం, కానీ అన్నీ ఉన్న చోట అన్నం పెట్టడం అన్నదానం కాదు. నిజమైన అన్నదానం అంటే అదే. ఏంటి చాలా ఫంక్షన్స్లో, చాలా కార్యక్రమాల్లో, పెద్ద పెద్ద కార్యక్రమాల్లో భోజనాల విషయంలో జరిగేది ఏంటంటే, అంటే ఒక్కొక్కసారి ఎక్కువ మంది వచ్చేస్తాను ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, కొంతమంది వస్తారని చేస్తాం, ఏదో కారణం వల్ల ఫుడ్ మిగిలిపోతుంటుంది. రెండు, వంట దగ్గర చూసుకుందాం. వంట వాళ్ళు ఏం చేస్తారు, వండుతారు, వార్చుతారు, బియ్యం కడుగుతారు, బియ్యం కడుగు, గంజి ఇవన్నీ బయటికి పోతాయి, వేస్ట్ అయిపోతాయి. అలాగే కూరగాయలు కోస్తారు, ఆ వేస్ట్ అంతా బయట పడేస్తారు, అది వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు దానికోసం ఇక్కడ ఏం చేస్తామంటే ప్రకృతి వ్యాలీలో ఆ చెరువు పైన ఒక 10 గోళాలు పెట్టాం. గంజి పట్టడానికి గొయ్యిలో టార్పాన్ వేసి ఆ గంజి పోకుండా సేవ్ చేస్తున్నాం. ఆ గంజిని తీసుకెళ్ళి అక్కడ వేస్తే ఆవులు తాగుతాయి. ఈ కూరగాయల వేస్ట్ అంతా తీసుకెళ్ళి అక్కడ వేస్తే గోళాలు పెట్టాం, ఆవులు తింటాయి. ఇక మనం తిన్న తర్వాత ప్లేట్లలో కొంచెం కొంచెం ఉండిపోతాయి అని కొంతమంది పెట్టేవాళ్ళ పొరపాటు మన పొరపాటు మిగిలిపోతుంటుంది. అది మనం తినలేము, ఎవరైనా చూస్తారని బాధపడుతుంటాం, ఏదో మొత్తం మీద అది పడేస్తాం. ఆ పడేసేదంతా కూడా మీరు ప్రతి పాయింట్, ప్రతి మెతుకు ఒక డస్ట్బిన్ పెడతాం, చక్కగా అందులో వేయండి. ఇవి తీసుకెళ్ళి కుక్కలకి గోళాలు పెట్టాం, ఇవి తీసుకెళ్ళి వేస్తే అక్కడ తింటాయి. అవి మనం డిస్టర్బ్ చేయవు, మనం వాటిని డిస్టర్బ్ చేయము. రెండు, వేస్ట్ అయింది, వేస్ట్ అవ్వకుండా, ఏది వేస్ట్ అవ్వకూడదు అసలు. అసలు అన్నం అసలు వేస్ట్, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం, అన్నం వేస్ట్ అవ్వకూడదు. సో ఆ ప్రకారంగా రెండింటికి అన్నదానం చేస్తున్నాం. అయితే ఆవులకి అన్నదానం చేస్తే తగాదాలు, గొడవలు, కోర్టు గొడవలు అలాంటివి ఉండవు. ఎలాంటివి ఉంటే తొందరగా పోతాయట. కుక్కలకి అన్నదానం చేస్తే శత్రువు అనేవాడు ఉండడంట. చీమలకి ఆహారం పెడితే కోట్ల రూపాయల అప్పున తీరిపోద్దట. ఇవన్నీ రియల్గా జరిగిన వాళ్ళని నేను చూశాను, అందులో నేను ఒకడిని. పక్షులకు ఆహారం పెట్టామనుకోండి, మనం ఏమైతే వృత్తి చేస్తున్నామో, ఏవైతే వృత్తి చేస్తున్నామో ఆ వృత్తి ఎంతెంతై వరుడెంతై అన్నట్టు 1000 రెట్లు పెరుగుతుందనమాట. అంటే పక్షికి ఆహారం పెడితే. మేము పక్షులకు గూళ్ళు తెచ్చాము, కుండల గూళ్ళు. పక్షులకి ఆహారానికి మట్టి పాత్రలు తెచ్చాము, వాటికి నీళ్లు పెట్టాము, నీళ్లు పెట్టడానికి పాత్రలు పెట్టాము. సమ్మరు కాబట్టి అడవుల్లో అక్కడక్కడ అవి కూడా పెడదాం. సో ఇవన్నీ మీ అందరూ సహకారం చేస్తే మేము చేయగలం. సో అందరం కలిసి చేద్దాం, ఒక టీమ్గా ఏర్పడి. సో పక్షులకి ఆహారం పెడదాం, చీమలకి పెడదాం, పశువులకి, గ్రామసింహాలకి, కుక్కలు అనకూడదు. అలా అంటే ఇలాంటి ఏర్పాటు, ఇది ఒక ఏర్పాటు, ఇది స్పెషల్ అన్నమాట. ఎక్కడ మేము చూసుంటారు అంటే ఇలా చేయాలి కార్యక్రమం అన్నప్పుడు పూర్వం చేసేవారు. ఇదే నేను నా గొప్పతనం కాదు, నేను నాకు ఇది కాదు, పూర్వం ఇవన్నీ చేసేవారు కాబట్టి మళ్ళీ మనం అలాంటి పాత సంస్కృతిని మళ్ళీ మనం నేర్చుకుందాం. అయితే ఇక రెండోది స్నానం. అన్నీ బాగానే ఉన్నాయి, మంచి భోజనం పెట్టారు, మంచిగా పడుకోబెట్టారు. పొద్దున్నే మాకు అర్జెంట్ అయితే ఏంటి పరిస్థితి?
స్నానం చేయాలి. ఏంటి ఇక్కడ చూస్తే తక్కువ ఉన్నాయి, ఎలా అంటే సో మీ కాలకృత్యాలకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. స్నానం మాత్రం నదీ స్నానం చేస్తే మంచిది. అందులో ఇలా అడవుల్లో జలపాతాల్లో స్నానం చేస్తే ఎంత మంచిదంటే, నది ప్రవహించడం అంటే ఇక్కడ కొండల్లోంచి వస్తుంది నది, చెట్ల వేలలోంచి వచ్చే వాటరు, ఇది ఆయుర్ వాటర్. నీళ్ళతో స్నానం చేస్తే జబ్బులు పోతాయి. ఇక్కడ చెట్లని పీక్కుని తింటే ఏం అవ్వదు. చెట్లు గాలి పీల్చుకొని చెట్ల నుంచి వచ్చిన నీటిని స్నానం చేసి ఆ చెట్లు ఇచ్చే పళ్ళు తింటే సంపూర్ణ ఆరోగ్యం. సీతారాములు వనవాసం చేయడం చేసిందంతా అదే. అందుకే అలాగేమన్నా ఏమైనా మన 14 ఏళ్ళు అరణ్యం ఉంటే జబ్బు చేసింది అలాగేమన్నా సెంచరీ కొట్టేశారు. అలా ఏంటంటే ఈ నది ఇక్కడ మల్లన్న స్వామి అని పైన మల్లన్న స్వామి ఉన్నాడు. లాస్ట్ ట్రెక్కింగ్ తీసుకెళ్తాం వాడికి. అక్కడ నది అక్కడ ఉద్భవిస్తుంది, అక్కడ ప్రారంభం అది. ఇంతగా ప్రారంభం ఎలా వస్తుంది అన్నమాట. అక్కడి నుంచి ప్రవహించే కొండలోంచి ఇక్కడ చాలా 1500 రకాల ఔషధులు మొక్కలు ఉన్నాయి. సో వాటి చెట్లను తాకుతూ వచ్చే వాటర్ అది. ఆ ఇసుకతో స్నానం చేస్తే మడ్ బాత్, శాండ్ బాత్, ఒడ్డున్న మట్టి రాసుకుంటే మడ్ బాత్. మనం డబ్బులు వేలు వేలు ఖర్చు పెట్టి వెళ్తుంటాం. ఆ పామే మట్టిలన్నీ శ్మశానంలో తెస్తారో ఎక్కడ తెస్తారో. అందుకేంటంటే సో అలాంటి మనం ప్రకృతి సిద్ధమైన స్నానం, సంపూర్ణ ఆరోగ్యం. ఇక్కడ మీకు ఏంటంటే పొద్దుటే టీ ఇస్తాం. ఇక్కడ బయలుదేరేటప్పుడు టీ తాగి మంచి ఎనర్జీగా నడుచుకుంటూ 1 కిలోమీటరే. మామూలుగా మనం పార్కుల్లో తిరిగేస్తుంటాం, చెవులు ఇయర్ ఫోన్ పెట్టుకుని అవి పెట్టుకుని షూస్ వేసేసుకుని 4-5 కిలోమీటర్లు కావో తిరిగేస్తుంటాం. ఏమి శుద్ధ వేస్ట్, అది టైం వేస్ట్. చక్కగా 1 కిలోమీటర్ ప్రశాంతంగా గాలి పీలుస్తూ ప్రకృతిలో మనం పొల్యూషన్ తిరుగుతుంటాం రోడ్ల పక్కన. ఎందుకది? చక్కగా 1 కిలోమీటర్ వెళ్తాం, స్నానం చేస్తాం, వస్తాం. మీకు ఇంకో సౌకర్యం ఏంటంటే పోనీ నదిలో నీళ్ళు జలపాతం చల్లగా ఉంటుందేమో అనుకుంటే అక్కడ కొండలు పెట్టి నీళ్ళు కాసి నీళ్ళు కూడా ఇస్తాం. అలాగే ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి నీట్గా కడతాం. అంటే ఇంకా అవ్వలేదు, రేపు నేను చేసి పెడతాను. అంటే కొంచెం ఇక్కడ ఏర్పాట్లు ఉండిపోయాం, అది కూడా రేపు సెక్షన్ ఉంది చేస్తాం. కొంతమంది వాలంటీర్స్ కావాలి. సో అవన్నీ మనం చేసుకుందాం. 10 రోజులు నిజమైన వనవాసం అంటే ఏంటో చూపిస్తాం. సో మళ్ళీ తర్వాత ఇక్కడి నుంచి టీ ఇస్తాం కదా, చక్కగా నడుచుకుంటూ వెళ్తారు, స్నానం చేస్తారు, లోపల ఆకలి మొదలవుతుంది. అప్పుడు ఏం చేయాలి? అక్కడే మీకు గ్లాస్ జావ ఇస్తాం, అద్భుతమైన రుచికరమైన జావ ఇస్తాం. అది తాగి ఇక్కడికి వచ్చినప్పుడు అరిగిపోతే ఇక్కడ మంచి అల్పాహారం పెడతారు, తినేసి ప్రశాంతంగా వచ్చి ఇక్కడ కూర్చొని అన్ని కార్యక్రమాలు ఎంజాయ్ చేయండి.
ప్రతిరోజు సాయంత్రం రాత్రి 7 నుంచి 6 నుంచి 7, 7, 6 నుంచి 7 వరకు, యాక్చువల్గా మేము 8 పడుకోమంటాం కాబట్టి 6 నుంచి 7 వరకు, అంటే ఇక్కడ ఏం కార్యక్రమాలు లేకపోతే ఇక్కడ ఈ చెట్టు చుట్టూ నేను ఒక ఎథనిక్ విలేజ్ అనేది తయారు చేస్తున్నాను. 1 డేలో అయిపోద్ది, రేపటికల్లా అయిపోద్ది. అక్కడ ఈ గిరిజన సంస్కృతి సాంప్రదాయాలంటే ఏంటి, వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళ విద్య ఏంటి, వైద్యం ఏంటి, వాళ్ళ కళలు ఏంటి, వాళ్ళ స్కిల్ ఏంటి, అలాంటివన్నీ నేను చెప్తాను, మనం నేర్చుకుందాం. సో ఈ 10 రోజుల్లో నేను ఆ ప్రయత్నం చేస్తాను. ఆ మధ్యలో ఎప్పుడో ట్రెక్కింగ్ తీసుకెళ్తాను. సో ఇది ఈ కార్యక్రమాలు. ఇంకేమైనా ఉంటే రేపు చెప్దాం. సో మీ ఇబ్బందులు ఏమైనా ఉంటే, కాకపోతే ఏంటంటే ఇది ఎవరో చేస్తారు, ఏదో చేస్తారు, ఏదో అవుద్ది అనుకోకుండా మనందరం కలిసి చేస్తే ఏమైనా చేయొచ్చు. అంటే ఒక్కడగా చేయలేనిది సమూహంగా ఏదైనా సాధించవచ్చు. సో అందుకే మనం సమూహంగానే అందరం కలిసి అన్నిటినీ అధిగమిస్తూ మన ఇబ్బందుల్ని, సో ఇబ్బంది అనుకోకుండా ఈ ప్రకృతి వ్యాలీలో 10 రోజులు ఆనందంగా ఆహ్లాదంగా, ఇక్కడ వినాయక చవితి, సంక్రాంతి, మన కరోనా వల్ల ఏం లేవు, అవన్నీ పోయాయి. మనం ఏ కడతాలు వెళ్ళలేకపోయాం, మన ధ్యాన మహాచక్రాలకు వెళ్ళలేకపోయాం, పెద్ద పెద్ద కార్యక్రమాలకి అటెండ్ అవ్వలేకపోయాం, ఎక్కడ ఇళ్లలో తాళాలు వేసుకుని కూర్చుని పోయాం. అందుకేంటంటే చక్కగా ఇక్కడ అన్నీ వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి, అన్నీ జనమహాచక్రం, అద్భుతమైన జనమహాచక్రము అన్నిటినీ ఇక్కడ అనుభవిద్దాం. అందుకే గురూజీ కూడా మనకి ఎక్కువ రోజులు టైం ఇచ్చారు, 10 రోజులు. చాలా 10 రోజులు మనం చాలా చక్కగా వినియోగించుకుందాం. సీతారాముల వనవాసం చేసినప్పుడు వాళ్ళు ఇక్కడ రామతీర్థం టు రామదుర్గం వరకు, రామదుర్గం అంటే పాపికొండలు, మన మారేడుమిల్లి వరకు రామదుర్గం అనే కొండ ఉంది, ఇక్కడ రామతీర్థం. ఈ ప్రాంతం అంతా వాళ్ళు నడిచి వెళ్ళారు. ఇక్కడి నుంచి అలా భద్రాచలం వెళ్ళారు. ఈ నదిలో వాళ్ళు కూడా స్నానం చేశారు. అలాంటి పవిత్ర నదిలో స్నానం చేయడం అద్భుతం. గోదావరి స్నానం వెళ్తాం, గోదావరి అంతా పొల్యూట్ అయిపోయింది. ఇవి ఇంకా పొల్యూట్ అవ్వలేదు, చక్కగా అద్భుతంగా ఉన్నాయి. సో ఇవన్నీ మనం ఎంజాయ్ చేద్దాం. నమస్కారం.